కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. తిరగబడిన పిల్లులు. రచన డాక్టర్ అంబాల జనార్దన్. ఏమోయ్ అనిల్, ఈ స్టేట్మెంట్ ఇలాగేనా తగలబెట్టేది? నేను గాని చూడకుండా ఇలాగే మన హెడ్ ఆఫీస్కు పంపించి ఉంటే నీకు కాదు గాని నాకు అక్షింతలు పడేవి. నా ఉద్యోగానికి ఎసురు పట్టేది. ఎక్కడ మార్పులు చేయాలో ఎర్ర ఇంకుతో గుర్తులు పెట్టాను. అవి సవరించి మళ్ళీ టైప్ చేసుకురా టీవీ రావు గర్జించాడు. గంగిగోవు మూర్తి ఓసారి ఆ స్టేట్మెంట్తో తను ప్రథమంగా తయారు చేసిన దానితో పోల్చి చూసుకున్నాడు. నిజానికి తను సరిగ్గా తయారు చేసిన స్టేట్మెంట్ని టీవీ రావు సవరించాడు. ఇప్పుడు మళ్ళీ తను సూచించిన వివరాలనే తిరగరాయమంటున్నాడు. పై అధికారి నోటికి జడిసి కిక్కురుమనలేదు అతను. చండశాసనుడిగా పేరు తెచ్చుకున్న కొరివితో తలగోక్కోవడమెందుకని అతని కింది ఉద్యోగులు అతని పదవికి భయపడి మిన్నకుండేవారు. స్టా శాడిస్టు అయిన టీవీ రావు తన ఆధీనంలో ఉన్న ఉద్యోగులను పీడించి పైశాచికానందం పొందేవాడు. టీవీ రావు ధోరణే అంత. ప్రతి విషయంలో తనదే పైచేయి కావాలనుకుంటాడు. తను పట్టిన కుందేలుకు మూడే కాళ్లంటే ఆఫీసులో అందరూ ఒప్పుకోవాల్సిందే. ఎవరైనా అతన్ని సవరించ ప్రయత్నిస్తే ఇంక వారికి మూడిందన్నమాటే. వారిపై మెమోలు, సస్పెన్షను ఉత్తర్వులతో దాడికి దిగేవాడు. తొందరలో రిటైర్ అవ్వబోయే శాడిస్టు శాల్తీకి ఎదురు తిరిగి కొరి కోరి తల కొరివి పెట్టుకోవడమెందుకని అతని కింద ఉద్యోగులు మనసులోనే శాపనార్థాలు పెడుతూ రోజులు వెళ్లదీస్తున్నారు. ఎలాగైతేనేం టీవీ రావు పదవి విరమణ రోజు దగ్గరగా వచ్చింది. అతని వీడుకోలు సభ ఏర్పాటు చేయకూడదని ఎక్కువ శాతం సిబ్బంది అనుకున్నారు. అది ఎలాగో టీవీ రావు చెవిన పడింది. తన పరువు కాపాడుకోవడానికి తన చెంచాలను పిలిచి కొన్ని వేల రూపాయలను వారి చేతిలో పెట్టాడతను. ఎలాగైనా తన వీడుకోలు సభ ఏర్పాటు చేసి తనను పొగుడుతూ తనకు ఉపయోగపడే వస్తువును జ్ఞాపికగా ఇవ్వమని అర్థించాడు. ఇంకా వారు రంగంలోకి దిగి టీవీ రావు వీడుకోలు సభ, ఆ తర్వాత భోజన సన్నాహాలు చేశారు. అయితే అక్కడే టీవీ రావు పప్పులో కాలేశాడు. రిటైర్ అయిన అతను తమను ఏమీ చెయ్యలేడనే ధీమాతో తమ అక్కసంతా వెళ్ళగక్కారు అతని బాధితులైన ఉద్యోగులు. గదిలో బంధించిన పిల్లిలా తిరగబడ్డారు. అతని వీడ్కోలు సభలో చాలామంది టీవీ రావు ఆగడాలను ఊటంకించి అతన్ని అవమానపరిచారు. అతని చెంచాలు వారించాలని చూసినా వారు ఖాతరు చెయ్యలేదు. విశ్రాంత జీవితంలో నైనా శాంతంగా ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా ఉండమని హితబోధ చేశారు. డబ్బులు పోయే పోయే పరువు దక్కకపోయే అని తన చెంచాలపై కళ్ళెర్రజేసి తన సిబ్బందిని మనసులో తిట్టుకుంటూ ఇంటిదారి పట్టాడు the great manager T V Rao. అతని మనసులో తనకు జరిగిన పరాభవం ఉడుకుతుంది. అయితే కుక్కతోక వంకరనే చందంగా అతని ధోరణి అస్సలు మారలేదు. టీవీ రావు రిటైరైన తర్వాత తన కింది ఉద్యోగులపై చూపే కోపం తన భార్యపై విరుచుకుపడేవాడు. తన దురద తీర్చుకుంటున్నాడు. కొన్ని రోజులు మూగగా సహించిన రమ ఇంక ఓర్చుకోలేక పోయింది. వెంటనే తమ పిల్లలకు ఫోన్ చేసి పిలిపించుకుంది. టీవీ రావు ఉదయాన్నే నడకకు పోయిన సమయంలో తల్లి పిల్లలు టీవీ రావు ఆగడాలపై చర్చించారు. తమను ఎలా కాల్చి తిన్నాడో నెమరు వేసుకున్నారు. అమ్మా, నాన్న గురించి నువ్వేమీ చెప్పనక్కర్లేదు. చీటికి మాటికి నీపై చెయ్యి చేసుకున్న సంగతి మేమింకా మర్చిపోలేదు. అప్పుడప్పుడు మాపై కూడా హంటర్ జులిపించేవాడు. అందుకే మాకు నానంటే హడలు. మేము కోరిన చదువులు చెప్పించకుండా తనకు నచ్చిన కోర్సుల్లో చేర్పించాడు. ఎలాగో రాజీపడి మేము చదువులు ముగించాం. మేమిద్దరము మా చదువులు పెళ్ళిళ్ళు కాగానే కావాలనే నాన్నకు దూరంగా ఉద్యోగాలు చూసుకుని పలాయనం చిత్తగించాం. అయితే రిటైరైన తర్వాత కూడా నాన్నగారు మారలేదన్నమాట. దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచిద్దాం. ఇద్దరు కొడుకులు తమ తల్లికి హామీ ఇచ్చారు. కూతురు క్షమకు ఉన్న ఊళ్ళోనే సంబంధం కుదరడం వల్ల ఆమె అప్పుడప్పుడు తన తండ్రి ఇంట్లో లేనప్పుడు తల్లిని కలిసి ఆమెకు ఓదారుస్తూ ఉంటుంది. ఇప్పుడు తను కూడా అమ్మ పిలుపుపై వచ్చింది. టీవీ రావు వాకింగ్ నుంచి వచ్చి, ఏ రమా, ఆ పేపర్ తీసుకురా. పక్క టేబుల్ పైనే ఉంది కదండి, మీ కుడి చెయ్యి చాపితే అందుతుంది. ఏంటి నాకే ఎదురు చెప్తున్నావా? ప్రభుత్వంలో చక్రం తిప్పిన వాణ్ణి. ఎంత రిటైరైనా ఆ పవరు తగ్గలేదు. మునుపటిలా నా అడుగులకు మడుగులు ఒత్తాల్సిందే, ఖబర్దార్. టీవీ రావు హూంకరించాడు. పిల్లలుండగానే వంట సరిగ్గా లేదనో, బట్టలపై మరకలు పోలేదనో ఏదో కారణంతో రమపై చెయ్యి చేసుకున్నాడు టీవీరావు. పెళ్ళైనా పిల్లల ముందే తనపై చెయ్యి చేసుకున్న భర్తపై విపరీతమైన కోపం వచ్చింది రమకు. మీరసలు మనుషులేనా? భార్యను గౌరవంగా చూడకపోయినా, తగు విలువను ఇవ్వకపోయినా ఊరుకున్నాను. దాదాపు నలభై ఏండ్లు మీ ఆగడాలు భరించాను. రిటైరైన తర్వాతైనా మీ ధోరణిలో మార్పు వస్తుందేమోనని ఎదురు చూశాను. కానీ మీరు మరింత పశువులా మారారు. ఆఫీసులోని వారిపై అజమాయిషీకి అవకాశం లేక నన్ను వేపుకు తింటున్నారు. ఇన్నేండ్లు మిమ్మల్ని భరించాను. ఇంకా నా వల్ల కాదు. నాకు వయసొచ్చింది. ఇంతకు మునుపులా శరీరం సహకరించడం లేదు. నా ఇబ్బందుల గురించి చెవి నిల్లు కట్టుకుని కోరినా మీకు చీమ కుట్టినట్టయినా లేదు. ఏవో సాకులు చెబుతున్నావని కొట్టేశారు. మీకు మీ స్వార్థం తప్ప ఎదుటివారి గురించి పట్టించుకునే నైజం లేదు. మీ నుండి విముక్తి పొందాలని పిల్లలను పిలిపించాను. వారు నన్ను తీసుకుపోయారా సరే సరి, లేదా ఏ వృద్ధాశ్రమంలో చేరుతాను. కానీ మీతో మాత్రం ఇంక ఉండే ప్రసక్తే లేదు. గదిలో బంధిస్తే పిల్లి కూడా పులి అవుతుందనడానికి నిదర్శనంగా సాధు స్వభావం గల రమ పులిలా గర్జించింది. మగపిల్లలు లోలోన తమకు తండ్రిపై ఎంత కోపమున్నా అమ్మ బాధ్యత ఎక్కడ తమపై పడుతుందోనని వారి భార్యలకు భయపడి కిక్కురుమనలేదు. అదీకాక తండ్రి తమ భార్యల ఎదుట అవమానిస్తాడేమోననే భయం ఓ పక్క, కూతురు మాత్రం ఇంక సహించలేకపోయింది. నాన్నా! అమ్మ కంట కన్నీరు చూడలేనింక. అమ్మను నాతో తీసుకెళ్తాను. నా ఇద్దరి పిల్లలతో పాటు తనని కూడా నా పిల్లగా చూసుకుంటాను. మీ అల్లుడు కూడా ఒప్పుకున్నాడు. రిటైరైన తర్వాత మీ ఆగడాలు మరీ మితిమీరిపోయాయి. మీ ఆఫీసులోని ఉద్యోగులపై అజమాయిషీ చెలాయించినట్టు అమ్మపై చెలాయిస్తానంటే ఇంక సాగనియ్యను. అమ్మను మీకు దూరంగా మా ఇంటికి తీసుకెళ్తాను. అప్పుడు మీ పెత్తనం ఎవరిపై చూపిస్తారో, ఎవరు దాన్ని సహిస్తారో అది చూస్తాను. రెండు రోజులు అమ్మ లేకుండా మీరుండేసరికి మీకు అమ్మ విలువ తెలుస్తుంది అని తన బ్యాగు, అమ్మ బ్యాగు సర్దడంలో మునిగిపోయింది క్షమ. తమ చెల్లి ధైర్యం చెయ్యడం చూసి కొడుకులలో కూడా చలనం వచ్చింది. తమ చేతికి చమురు అంటకుండా అమ్మ సమస్య తీరుతున్నందుకు లోలోపల సంతోషిస్తూ, అవును నాన్నా! మేము కూడా క్షమను సమర్థిస్తున్నాం. అమ్మ ఖర్చులకు మేము కూడా నెలకింతకి చెల్లికిస్తాం. మేముండే చోట అమ్మ ఇమడలేదని ఇంతకు ముందటి అనుభవాలు నిరూపించాయి. అమ్మ కంట కన్నీరు చూడలేమింక అని వారు కూడా తమ తమ బ్యాగులు సర్దుకోసాగారు. టీవీ రావు అవాక్కయ్యాడు. అతను తన భార్యాపిల్లలు తనకే ఎదురు తిరుగుతారని అనుకోలేదు. కుటుంబంలో తను ఒంటరి వాడయ్యాడని అర్థమయింది. ఎప్పుడూ ఇంట్లో పుల్లను కూడా ఇటునుండి అటు పెట్టని అతను రమాలేని జీవితం ఊహించుకోలేకపోయాడు. అతనిలో భయం మొలకెత్తింది. అయినా చింత చచ్చినా పులుపు చావలేదు. మీకు నేను భయపడతానా అనే ధోరణిలో తీసుకుపోవమ్మా తీసుకుపో. మీ అమ్మ లేకపోతే ఒకరు కాదు నలుగురు పని మనుషులను పెట్టుకుని దర్జాగా బతుకుతాను. మీ అమ్మకయ్యే ఖర్చు పనివారికిచ్చి హాయిగా ఉంటాను. ఇన్నాళ్లకు నన్నే ఎదురిచ్చేంత మొనగాళ్ళయ్యారా మీరు? ఈ టీవీ రావంటే మీకింకా అర్థం కానట్టుంది. నేను విరగనైనా విరుగుతాను కానీ మీ ముందు అస్సలు వంగను. ఏమనుకున్నారో?
రమ మాత్రం సంకోచంగా అలానే నుంచుంది. జరిగేదంతా ఆమెకు జీర్ణం కావడం లేదు. ఏదో బెదిరిస్తే తన భర్త దారిలోకి రాకపోతాడా అనుకుంది. అయితే క్షమతో తను వెళ్ళాలా వద్దా? అమ్మా! ఇంకా ఏం ఆలోచిస్తున్నావ్? పద మనింటికి వెళదాం క్షమ తొందరపెట్టింది. రమ సంకోచం వీడి క్షమను అనుసరించింది. టీవీరావు అలా ఆలోచిస్తూ ఉండిపోయాడు. పిల్లల స్కూళ్లకు సెలవులవ్వడం వల్ల ఓ వారం రోజులపాటు ఆటవిడుపుగా మగపిల్లలు తమ తమ అత్తగారిళ్లకు వెళ్ళిపోయారు. వారు ఆ తర్వాత మళ్ళీ క్షమ ఇంటికి వద్దామనుకున్నారు. ఇంక పనివాళ్లతో టీవీరావు కష్టాలు మొదలయ్యాయి. తన భార్యపై అధికారం చెలాయించినట్టుగా తమపై అజమాయిషీ చెలాయించాలని చూసిన యజమానిపై తిరగబడ్డారు వారు. బట్టలుతికే మంగ అయితే ఏమయ్యో! మీ భార్యలాగా నేను నువ్వేదంటే అది పడతాననుకున్నావా? నీ గురించి చుట్టుపక్కల వారు చెప్పారు. అయినా జీతం ఎక్కువ ఇవ్వజూపినావని మీ నీ ఇంట్లో పని ఒప్పుకున్నాను. ఇంకోసారి నా పనికి వంకలు పెట్టావో నా తడాఖా చూపెడతాను. ఎదుటివారిపై విరుచుకుపడడం మాత్రమే తెలిసిన టీవీరావు తనపై మంగ తిరగబడేసరికి అవాక్కయ్యాడు. పాత్రలు కడిగే అమ్మి అయితే మూడు రోజుల్లోనే టీవీరావు ఆగడాలకు విసుగు చెంది నాలుగో రోజు నుంచి పని మానేసింది. అతని విషయం తెలిసిన వేరే పనివారు ఎవ్వరూ అతని ఇంట్లో పనికి మొగ్గు చూపలేదు. ఇంక వంట మనిషి అయితే రెండు రోజుల్లోనే పారిపోయింది. స్విగ్గీ, జొమాటోలే దిక్కయ్యాయి పాపం టీవీరావు గారికి. తన భార్య ఎంత బాగా వండినా వంకలు పెట్టే అతనికి హోటల్ వంటకాలను గమ్మున తినడం తప్ప గత్యంతరం లేకపోయింది. భార్య ఉండగా టీ కూడా కాచుకోవడం రాని అతనికి ఇంటి పనంతా సొంతంగా చేసుకోవలసి రావడంతో తల ప్రాణం తోకకొచ్చింది. ఇంట్లో వాషింగ్ మెషిన్ ఉన్నా దాంట్లో బట్టలు ఎలా ఉతకాలో తెలియదతనికి. ఇంకా పాత్రలు కడిగే పని అయితే చాలా గడ్డుగా అనిపించింది. లోదుస్తులు ఏదో సబ్బు రాసి నీళ్ళల్లో జాడించాడు కానీ వాటికి సబ్బు మరకలు కూడా పోలేదు. టీ టిఫిన్లకు హోటళ్లకు వెళితే ఆ ఖర్చు తడిసి మోపెడయింది. స్విగ్గీ, జొమాటోల ఖర్చయితే ఇంక చెప్పనవసరం లేదు. ఓ వారం రోజుల్లో టీవీరావు భూమిపైకి దిగి వచ్చాడు. ప్రతి పనిలో ప్రతి క్షణం రమ గుర్తుకు వచ్చింది. దేని విలువైనా కోల్పోతేగాని తెలియని చందాన అతనికి తన తప్పు తెలియవచ్చింది. దర్పమంతా దిగిపోయింది. పని మనుషులు రమా స్థానం ఎప్పటికీ తీసుకోలేరని అర్థమైంది. ఇంకా కాళ్ల బేరానికి దిగాడు. మొత్తం డీలాపడి మాసిన బట్టలతో కూతురు క్షమ ఇంటికి వెళ్ళి రమ, క్షమ నన్ను క్షమించండి. మీ అమ్మను వేపుక తిన్నమాట నిజమే. ఆమె ఎదురు తిరగకపోయేసరికి అది నా హక్కనుకున్నాను. ఆఫీసులోని నా హోదాతో కళ్ళు నెత్తికెక్కాయి. కానీ పదవి శాశ్వతం కాదని నా రిటైర్మెంటు నిరూపించింది. ఇల్లుకి ఆఫీసుకి తేడా తెలియని నేను రమని వేధించాను. అదే దర్పంతో మీ అమ్మపై చిన్నచూపు చూశాను. రమ నా కళ్ళు తెరిపించింది. మీరు రమ పక్షాన నిలిచారు. ఈ వయసులో రమను నా నుండి దూరం చేయకండి. ఇంక ముందు మీ అమ్మను పువ్వులా చూసుకుంటాను. అంతేకాదు తన పనుల్లో పాలు పంచుకుంటాను. దయచేసి నా కోరిక మన్నించండి. కళ్ళల్లో నీళ్లు నిండగా ఎంతో దయనీయంగా అభ్యర్థించాడు టీవీరావు. తన భర్త దైన్యస్థితి గమనించి రమకు కన్నీళ్లాగలేదు. ఆమె హృదయం ద్రవించింది. ఎంతైనా అమ్మ మనసు కదా. ఆమెకు తన భర్తలో చిన్ ఒక్క చిన్న బాలుడు కనిపించాడు. ఏమండి, ఒక్క వారం రోజుల్లోనే ఎంత చిక్కిపోయారు. సింహంలాంటి మీరు గోవులా మారారు. పిల్లలు మీ నాన్న మారినట్టున్నాడు కదా, ఆయనకు తన తప్పు తెలియవచ్చింది కదా. అది చూద్దాం. ఇంకా ఆయనను ఒంటరిగా వదిలి నేను క్షమ ఇంట్లో ఉండను. నలభై ఏండ్లు అతనితో కాపురం చేసి అతని నుండి మీ ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చిన నేను మా సంధ్యా సమయంలో వేరుగా ఉండలేను. అప్పటికే క్షమ ఇంటికి వచ్చిన అతని కొడుకుల్లో చలనం వచ్చింది. వారు క్షమతో మంతనాలు జరిపారు. ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్న తమ తండ్రి నుండి తమ అమ్మకు భావి జీవితానికి భరోసా కల్పించాలని నిశ్చయించారు. నాన్నగారు, గత అనుభవాల వల్ల ఇప్పుడు మేము అమ్మను మీ దయా దాక్షిణ్యాలపై వదిలిపెట్టలేం. ప్రతి నెల అమ్మకు కనీసం ఇరవై వేల రూపాయలు ఆదాయం వచ్చేలా ఆమె పేరుపై బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. ఆ మొత్తము అమ్మ తన ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటుంది. మీ పేర ఎన్నో ఆస్తులున్నాయి కాబట్టి ఇప్పుడు మీరుంటున్న ఇండ్లు మాత్రం అమ్మ పేర రిజిస్టర్ చేయండి. అయితేనే అమ్మ మీ వద్ద మీ దగ్గరకు వస్తుంది. ఇంక ముందు అమ్మ పట్ల మీ ప్రవర్తనలో ఏమాత్రం తేడా వచ్చినా మేము ఊరుకోము. ముగ్గురు పిల్లల తరపున వారి పెద్దబ్బాయి స్పష్టం చేశాడు. మిగతా వారు వంతపాడారు. టీవీ రావుకు గత్యంతరం లేకపోయింది. చచ్చిన పామును ఇంకా చావగొట్టకండి. వారం రోజుల్లో నా గతి ఎలా అయిందో చూశారు కదా. రమ ఇల్లొదిలి వెళ్ళిన తర్వాత అతనిని తలుచుకోని క్షణం లేదు. ఎంతైనా పనివారు తనవారు కాలేరు అనే సత్యం తెలుసుకున్నాను. నేను ఒంటరిగా గడిపిన రోజులు తలుచుకుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఇంకా ఆ రోజులు నా జీవితంలో ఎప్పుడూ రాకూడదని కోరుకుంటున్నాను. మీ అమ్మను అస్సలు వేధించనని మాటిస్తున్నాను. మీరన్నట్టు మీ అమ్మకు ఆర్థిక రక్షణ కల్పిస్తాను. నా పేర మీంద ఉన్న అన్ని ఆస్తులు మా ఇద్దరి జాయింట్ పేర్ల మీద బదలాయిస్తాను. అమ్మను నాతో పంపించండి. రేపు మీరంతా మన ఇంటికి వస్తే మీరన్న బ్యాంకు డిపాజిట్లు మీ అమ్మ పేర వేస్తాను. లాయరుగార్ని పిలిచి ఆస్తులను మా ఇద్దరి పేరా చేసే పని ఒప్ప చెప్పుతాను. మనందరం తిరుమల వెళ్ళి శ్రీ ఆ వెంకటేశ్వరస్వామి దర్శనం చేసుకుందాం. టి. వి. రావులో వచ్చిన మార్పుతో అందరూ సంతోషించారు.